హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే the brain, మెదడు గురించి మాట్లాడబోతున్నాను. It is the most powerful organ in our body అనమాట. ఎంత పవర్ఫుల్ అంటే ఒక సూపర్ కంప్యూటర్ కన్నా పవర్ఫుల్. అంతేకాకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తుంది. అంతేకాకుండా మనం చేసే ప్రతి పనిని అది ఎఫెక్ట్ చేస్తుంది. Controls everything we do. For example, learning new skills కానీ, డ్రీమింగ్ కానీ, బ్రీతింగ్ కానీ, సపోజ్ ఏ పని చూసుకున్నా సరే అది Brain ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. సో Brain గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. వీడియోలోకి డీప్గా వెళ్దాం. సో వెళ్ళే ముందర సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. అంతేకాకుండా share and like my video. So friends, వీడియోలోకి వెళ్ళిపోదాం. Brain అనేది బాడీ తాలూకా కమాండ్ సెంటర్ లాంటిది అనమాట. కమాండ్ సెంటర్ అనుకోవచ్చు. అంతేకాకుండా అది one point three to one point four kilograms weight ఉంటుంది. జస్ట్ చాలా తక్కువ వెయిట్ అది. అంతేగాని ఎయిటీ సిక్స్ బిలియన్ న్యూరాన్స్ ఉన్నాయి మన Brain. కాకపోతే ఇది మాత్రం ట్వంటీ పర్సెంట్ ఆఫ్ our ఎనర్జీని కన్జ్యూమ్ చేస్తుంది మా మన Brain అన్నది. సో Brain ప్రధానంగా three parts: cerebrum, cerebellum, brain stem. Cerebrum తీసుకుంటే థింకింగ్, లెర్నింగ్, మెమరీ, ఎమోషన్స్ వీటన్నిటికి సంబంధించిన పార్ట్. సెరిబెల్లం అంటే బ్యాలెన్సింగ్కి, మూవ్మెంట్కి, కోఆర్డినేషన్కి ఎఫెక్ట్ చేసే పార్ట్. Brain స్టెమ్ వచ్చేసి హార్ట్ బీటింగ్, బ్రీతింగ్, స్లీప్ ఇలాంటి వాటన్నిటిని కంట్రోల్ చేసే పార్ట్ అనమాట. సో కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి మాట్లాడుకుందాం Brain గురించి మాట్లాడుకుంటున్నప్పుడు. So brain generates enough electricity to power a small light bulb. మన Brain ఎలక్ట్రిక్ కరెంట్స్ కానీ కెమికల్ కరెంట్స్ కానీ జరుగుతూ ఉంటాయి. అవే మన Brain కమ్యూనికేషన్ చేసుకుంటూ ఉంటాయి న్యూరాన్స్ ఒకదానితో ఒకటి. దాని ద్వారా ఆ ఎలక్ట్రిసిటీ ఒక స్మాల్ లైట్ బల్బ్ని వెలిగించేంత ఎలక్ట్రిసిటీ ఉంటుంది మన Brain. అంతేకాకుండా ప్యాటర్న్ రికగ్నైజేషన్లో వరల్డ్స్ బెస్ట్ సూపర్ కంప్యూటర్ కన్నా కూడా మన Brain ఫాస్ట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా డ్రీమ్స్ గురించి మాట్లాడుకోవాలి. మనందరికీ కలలు వస్తుంటాయి. Dreams are brain's way of processing emotions and memories. మన ఎమోషన్స్ని, మెమరీస్ని ప్రాసెస్ చేసే క్రమంలోనే మన కలలు అవి వస్తుంటాయి. అంతేకాకుండా Brain ఎటువంటి నొప్పి కలగదు. ఎటువంటి నొప్పి కలగని పార్ట్ ఏదైనా ఉందంటే అది Brain. Brain ప్రాసెస్ చేస్తుంది తప్ప ఫీల్ అవ్వదు Brain. సో Brain చాలా డిసీజెస్ కూడా వస్తుంటాయి. అల్జీమర్స్, పార్కిన్సన్స్, స్కిజోఫీనియా ఇలాంటి ఇలాంటివన్నీ వస్తుంటాయి. సో అల్జీమర్స్ లాంటి డిసీజెస్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. ఎలాగంటే Brain హెల్త్ని కేర్ఫుల్గా తీ చూసుకుంటూ. So eat nuts, fish, leafy greens. So నట్స్ని, fish, leafy Greens లాంటి ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా ఎప్పుడు ఎక్సర్సైజ్ చేస్తుండాలి. ఎక్సర్సైజ్ చేస్తూ ఉండడం వల్ల కొన్ని రకాల హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి మన బాడీలో, Brain. సో అవి ఏం చేస్తాయంటే మన బాడీని హెల్దీగా ఉండేటట్టు చూస్తాయి. అంతేకాకుండా స్లీప్ వెల్, చాలా డీప్ స్లీప్ మనం తీసుకుంటూ ఉండాలి రోజు కూడా తగినంత వరకు. ఎందుకంటే స్లీప్ డీప్గా తీసుకున్నప్పుడే మనకి చాలా రకాల బాడీ ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి, చాలా రిపేర్స్ అవి జరుగుతుంటాయి బాడీలో. అంతేకాకుండా కీప్ లెర్నింగ్. కీప్ లెర్నింగ్ వల్ల ఏంటంటే ఏదో కొత్త విషయం నేర్చుకుంటూ ఉండడం వల్ల మన Brain యాక్టివ్గా ఉంటుంది. అంతేకాకుండా స్ట్రెస్ని కూడా వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే చాలా Brain డిసీజెస్ మనం ఓల్డ్ ఏజ్లో వచ్చే Brain డిసీజెస్ ఆల్జీమర్స్, పార్కిన్సన్స్ లాంటి ఇలాంటి వాటిని మనం ప్రివెంట్ చేయొచ్చు.
సో Brain ఉన్న హార్మోన్స్ గురించి మాట్లాడుకుందాం. డోపమైన్, సెరోటోనిన్, ఎండార్ఫిన్స్, ఆక్సిటాసిన్ ఇవన్నీ కూడా Brain హార్మోన్స్ అనమాట. ఇవన్నీ గ్రోత్కి, స్లీప్ సైకిల్స్కి, మూడ్కి, సోషల్ బాండింగ్కి కారణమయ్యే హార్మోన్స్. మనం ఎప్పుడైతే ఎక్సర్సైజ్ చేస్తామో, తగినంత నిద్రపోతామో, అప్పుడు ఈ Brain హార్మోన్స్ అన్ని రిలీజ్ అయ్యి మనం యాక్టివ్గా, హ్యాపీగా ఉండేటట్టు చూస్తాయి. సో రీసెంట్ టెక్నాలజీస్ గురించి మాట్లాడుకుందాం. న్యూరాలింక్ కానీ, Brain కంప్యూటర్ ఇంటర్ఫేస్ కానీ, సిమ్యులేషన్ ఆఫ్ Human Brain కానీ, ఇవన్నీ లేటెస్ట్గా జరుగుతున్న ఎక్స్పెరిమెంట్స్, టెక్నాలజీస్ డెవలప్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ న్యూరాలింక్ ఏంటంటే ఒక చిప్ని మన Brain కి అటాచ్ చేస్తున్నారు. తద్వారా మన కంప్యూటర్ని యాక్సెస్ చేయొచ్చు అనమాట. కేవలం మన థాట్స్ యూస్ చేసి, ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ యూస్ చేసి ఆ చిప్ మన కంప్యూటర్ని యాక్సెస్ చేస్తుంది. సో ఇది రీసెంట్గా జరుగుతున్న ఎక్స్పెరిమెంట్స్ అనమాట. న్యూరాలింక్ అనేది ఎలాన్ మస్క్ స్థాపించిన ఒక కంపెనీ. స్పేస్ ఎక్స్, టెస్లా ఎలాగో న్యూరాలింక్ కూడా ఎలాన్ మస్క్ ఒక ఒక కంపెనీ అనమాట. సో Brain కంప్యూటర్ ఇంటర్ఫేసెస్ కూడా డెవలప్ చేస్తున్నారు. Brain యూస్ యూస్ చేసి కంప్యూటర్స్ ఎలా యాక్సెస్ చేయొచ్చు అన్నది యూస్ చేస్తున్నారు, కనిపెడుతున్నారు. అంతేకాకుండా సిమ్యులేషన్ ఆఫ్ Human Brain, మన Human Brain మొత్తాన్ని ఒక ఆర్టిఫిషియల్ Human Brain డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనమాట. అది ఏంటంటే సిమ్యులేట్ చేస్తుంది మొత్తం Human Brain. సో ఫ్రెండ్స్, ఇలా Brain గురించి చాలా మాట్లాడుకోవచ్చు, చాలా పెద్ద సబ్జెక్ట్ అది. సో బ్రీఫ్గా చెప్పాను, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఏమైనా కొత్త విషయాలు తెలిస్తే Brain గురించి అది వాటి గురించి కూడా చెప్పండి. Think with Prudhvi, నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. ఉంటాను, బాయ్.